అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే భారీ భూకంపం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లో రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ ఎనిమిది తీవ్రతతో భూకంపం నమోదైంది. నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ ప్రకారం పాకిస్తాన్లో మధ్యాహ్నం అంటే ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు భూకంపం సంభవించింది. ఇక భూకంప కేంద్రం ముప్పై మూడు కిలోమీటర్ల లోతులో ఉంది. భారతదేశంలో ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతం, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబు, జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో భూ ప్రకంపనలు వచ్చేశాయి. ఇక పాకిస్తాన్ వాతావరణ శాఖ ప్రకారం బుధవారం నాడు ఐదు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించింది. పంజాబు, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సులతో రాజధాని ఇస్లామాబాద్లోనే పలు ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. భూకంపం తీవ్రత ఐదు పాయింట్ నాలుగుగా నమోదైందని భారత్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లను ప్రభావితం చేసినట్లు యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ సర్వే పేర్కొంది. భూకంపానికి సంబంధించిన మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.